Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము పన్నెండో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో మార్కెట్ సెకండ్ రౌండ్లో చూసుకుంటే కనుక మొత్తం రేట్లు అన్నీ అయ్యాక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక మూడు వందలు నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు ఏడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే త్రీ ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు పదకొండు వందలు అయితే టాప్ ధరలో పోయినాయి. టాప్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మంచి క్వాలిటీ ఉండే కాయలు పదమూడు వందలు పద్నాలుగు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైనల్ మార్కెట్ పద్నాలుగు వందలు అయితే టాప్ ధర అయితే పోయింది. మదనపల్లి మార్కెట్ మంచి క్వాలిటీ ఉంటే కనుక ఉన్నాయి కాబట్టి రేట్ అయితే కనుక చూసారు కదా ఫ్రెండ్స్, పదమూడు వందలు పద్నాలుగు వందలు టాప్ ధర అయితే పడినాయి మదనపల్లి మార్కెట్. మన వీడియో అలాగే ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు ఏడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్ ఏడు వందల ఎనభై రూపాయలు. చూసారు కదా మదనపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you friends. ఈరోజు మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు భారీగా పెరిగాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.